ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? karthika masam, ఈ మాసంలో ఇలా చేస్తే మీకు అన్ని శుభాలు కలుగుతాయి. karthika masam శివకేశవులకు ఇద్దరికి ప్రీతికరమైనది. ఈ మాసంలో ఏ పూజ చేసినా విశేష ఫలితాలు ఇస్తుంది. అయితే ముఖ్యంగా కొన్ని పరిహారాలు ఆయా ఫలితాలను శీఘ్రంగా ఇస్తాయని పండితులు చెప్తూ ఉంటారు. జాతకంలో ఎవరికి ఏ దోషం ఉంటే వాళ్ళు ఈ karthika masam అంతా దానికి సంబంధించిన స్తోత్రాన్ని, ఆ దేవతను ఆరాధించడం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్యంతో బాధపడే వాళ్ళు వైద్యనాథ స్తోత్రం, ఆదిత్య హృదయం పఠించాలి. కుజదోషం ఉన్నవాళ్ళు, వివాహం ఆలస్యం అవుతున్న వాళ్ళు ఈ మాసమంతా శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రం చదవాలి. వ్యాపారంలో నష్టాలు, కుటుంబ కలహాలు, అప్పులు, కోర్టు కేసులు, అపనిందలు, రాహుగ్రహ దోషాలు ఉన్నవారు మంగళ చండిక స్తోత్రం చదవాలి. మంత్రసాధన చేస్తున్న వాళ్ళు, కొత్తగా దీక్ష తీసుకుని ఉపాసన చేస్తున్న వాళ్ళు, చర్మ వ్యాధులు, అధిక రక్తపోటు, మధుమేహ వ్యాధి ఉన్నవారు ఈ మాసం మొత్తం మానసాదేవి స్తోత్రం చదవాలి. నేత్రవ్యాధులు, ఏదైనా మీ పైన ప్రయోగం జరిగింది అని అనుమానం ఉన్నవాళ్ళు, ఎంత కష్టపడ్డా ఎదుగుదల గుర్తింపు లేని వారు గరుడ ప్రయోగ మంత్రం చదవాలి. శత్రుబాధలు ఉన్నవారు దుర్గా స్తోత్రం, శుభకార్యము జరగాలి అని కోరుకునేవారు లలిత సహస్రనామం పారాయణం చేయాలి. వీటిని భక్తి శ్రద్ధలతో ఈ నెలంతా ఒకే సమయంలో, అంటే ఏదైనా నిర్ణయించుకున్న సమయం ప్రాతకాలంలో లేదా సాయంత్రం శుచితో, శుభ్రతతో, పవిత్రమైన మనసుతో పారాయణం చేస్తే అవి తప్పకుండా సిద్ధిస్తాయని మరి ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి ప్రయత్నించండి. ఈ karthika మాసంలో మీకు అన్ని శుభాలు కలగాలంటే తప్పకుండా ఇవి చేయడానికి ప్రయత్నించండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.